ఆదికాండం ముప్పై రెండు ఇరవై ఆరు చదవమ్మా.
ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కాని
ఉమ్. ఆ నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను పోనివ్వను అనెను.
నిన్ను పోనివ్వననెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ చేస్తండి ప్రార్థన? యబ్బోకు రేవు దగ్గర యాకోబు చేస్తున్న ప్రార్థన ఈ ప్రార్థన. తన మామ ఇంటి నుంచి తిరిగి తన దేశానికి వెళ్తున్నటువంటి మార్గంలో చేస్తున్న ప్రార్థన యాకోబు ఈ ప్రార్థన. తనకు కలిగిన బలగాన్ని అంతా కూడా ముందు పంపించేసి అక్కడ ఆగిపోయి ఒక ప్రార్థన చేస్తున్నాడు దేవుని దగ్గర నిలబడి. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా నీవు నన్ను ఆశీర్వదిస్తేనే, నీవు నన్ను దీవిస్తేనే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడోదిగా మనం ఫలించాలి అని అంటే మనం ఎక్కడ నిలబడాలి అంటే ప్రార్థనలో నిలబడి ఉండాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మూడోదిగా మన జీవితం ఫలించాలి అన్నా, మన బ్రతుకులు ఫలించాలన్నా, మన కుటుంబం ఫలించాలి అని అన్నా మనం ఎక్కడ నిలబడాలంటే ప్రార్థనలో నిలబడాలి. యాకోబు జీవితం ఫలించడానికి గల కారణం ఏంటంటే ప్రార్థనలో నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ నిలబడ్డాడండి? ప్రార్థనలో నిలిచి ఉన్నాడు. ఎలాంటి ప్రార్థన? అయ్యా నాకు ఆత్రం నీకు స్తోత్రం. ఈ ప్రార్థన. అన్నం పెట్టండి ఎవరికన్నా, ఎవరైనా సరే, ఎంత పెద్ద క్రైస్తవుడైనా అన్నానికి ప్రార్థన చేయాలంటే ఎంతసేపు చేస్తారండి? ఆ మంచి ఆకలి మీద ఉన్నాం. ఆ ఎలాంటి ప్రార్థన? అయ్యా నాకు ఆత్రం నీకు స్తోత్రం. ఆ ప్రార్థన దేవుడు కోరుకునేది. యాకోబు ఎలాంటి ప్రార్థన చేశాడు అని అంటే ఒక ఛాలెంజ్తో కూడిన ప్రార్థన. ఎలాగో అని అంటే నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే తప్ప నేను నిన్ను ఇక నిన్ను విడిచిపెట్టనయ్యా. కానీ దేవుడు ఏమంటుండంటే, అయ్యా యాకోబు నువ్వు తొందరగా యేసు నామంలో యేసు నామంలో ఆమేనని చెప్పి నేను వెళ్ళిపోతా అంటే, యాకోబు ఏమంటుండంటే, అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే తప్ప నేను నిన్ను వదిలిపెట్ట. ఏమండి, ఎంత ఎంత బలమైన ప్రార్థన ఈ ప్రార్థన, ఆషామాష ప్రార్థన. ఫలించాలి అని అంటే ప్రార్థనలో పట్టుదల ఉండాలి. ఫలించాలి అని అంటే మంచిగా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అంటే దేవుడు మన పట్ల గొప్ప కార్యం చేసే వరకు కూడా మనం ఏం చేసేవారిగా ఉండాలి? ఆ అది విడిచిపెట్టకుండా ప్రార్థన, విసుకక చేసే ప్రార్థన. అప్పుడే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఫలింపజేస్తాడు, ఫలింపజేస్తాడు.